బియ్యం నాలుగు డబ్బాలు, పుట్నాల పప్పు ఒక డబ్బా, వాము వేసి మరబట్టించాలి. ఇప్పుడు అందులో మరబట్టిన తర్వాత రుచికి సరిపడ ఉప్పు, తగినంత కారం, ఉప్పు కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. తరువాత నూట యాభై గ్రాముల నెయ్యిని కూడా బాగా వేడి చేసి ఇందులో పోసుకొని కలుపుకోవాలి. తర్వాత ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. వీటిని చక్రాల గిద్దల్లో పెట్టుకొని, నువ్వులు వేయటం ఇందాక చెప్పలేదండి, ఇప్పుడు నువ్వులు కూడా వేసుకొని వెత్తుకుంటే చాలా బాగుంటుంది. మీద బాండీ పెట్టి నూనె కాగిన తర్వాత ఇలా చక్రాలు ఒత్తుకోవాలి. దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. కరకరలాడే చక్రాలు రెడీ అండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe.